Hello friends, welcome to Medak jathi kollu. మన బ్రీడర్ చూశారు కదా, కాకిడేగ పర్ల పెరు క్రాస్, అలాగే డబుల్ బాడీ పెట్టెలు. మనకైతే ప్రజెంట్ అయితే మన ఫామ్లో అయితే ఎగ్స్ అయితే స్టార్ట్ అయిన అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు ఎగ్స్ కూడా చూపిస్తా. ఆ ఎగ్స్ అయితే మనకు ఇప్పుడు ప్రజెంట్ అయితే మన ఇది నల్లబొట్ల సీతువాయి, అలాగే ఈ రసంగి, ప్యూర్ రసంగి ఉంది కదా, ప్యూర్ రసంగి ప్యూర్ రసంగి, అలాగే ఇదిగోండి ఇది ఒక రసంగి. వీటి ఎగ్స్ అయితే మనకైతే స్టార్ట్ అయినాయి. ఆ ఎగ్స్ కూడా నేను మీకు చూపిస్తా. అలాగే మన బ్రీడర్ ఇంకో next breeder Peru cross plus మన రసంగి భీమవరం, వీటికి సంబంధించిన ఎగ్స్ అయితే మన ఫామ్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. రెండు బ్రీడర్లు Bhimavaram jathi pettalu. చూశారు కదా మన Bhimavaram punju rasangi, అలాగే పెరు క్రాస్ ఎగ్స్ అయితే స్టార్ట్ అయినాయి. ఫ్రెష్ ఎగ్సే ఉంటాయి ఆల్మోస్ట్ మన దగ్గర, ఎందుకంటే మనం ఇంక్యుబేటర్లు వేస్తాం కాబట్టి ఒక పది అట్లా కంప్లీట్ కాగానే ఇంక్యుబేటర్లు వేస్తూనే ఉంటాయి. లేదంటే ఎవరికైనా ఆర్డర్ ఉంటే ఆర్డర్ ఇస్తా. అలాగైతే ఇప్పుడైతే ఒక ఇంకో పెట్టె చూపిస్తా. లాస్ట్ టైం ఒకటి మన ఫామ్లో త్రీ కేజీ పెట్టేది. ఇదైతే గుడ్ ఇది గుడ్డుకు వచ్చింది, గుడ్డు పెట్టలేదు. కాకపోతే ఇది దీని ఎగ్స్ కూడా స్టార్ట్ అవుతుంది చూడండి. దీని వెయిటే త్రీ కేజీ మనకు ఓన్లీ. సరే సరే అయితే ఇప్పుడైతే ఎక్సర్సైజ్ చూపిస్తా. ఎక్సర్సైజ్ కూడా పెద్దగానే ఉంటాయండి. మూడు ఆరు మనకైతే ప్రజెంట్ ఎయిట్ ఉన్నాయండి. ఆల్మోస్ట్ ఇవాళ కంప్లీట్ అయితే ఇవాళ ఒక త్రీ నుంచి ఫోర్ వరకు పెడతాయి. టెన్ ఎక్స్ ట్వెల్వ్ ఎక్స్ అలా కంప్లీట్ అయితే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే కాల్ చేయండి. మన బ్రీడర్ అయితే ఇగో ఇది పెరుక్రాస్, అలాగే rasangi Bhimavaram. Okay, thank you.